సాయితో వీడియో మాట్లాడుతున్నాను అనేసి నేను చాలా చాలా సంతోషపడుతున్నానండి.
ఏందంత సీరియస్? ఓ,
అలాగే కూడా అలాగే నేను ఇప్పుడు ఏ ఎందుకు నేను ఇంత సంతోషంగా ఉన్నాను అంటే నేను గూడు కట్టుకోవాలి.
ఈ చీర ఎక్కడిది?
సాయితు వీడియోలో కూడా గూడు కట్టుకుంటే డబ్బులు ఇమ్మని కూడా నేను మనస్ఫూర్తిగా నేను అడుగుతున్నానండి.
ఓహో,
డబ్బులు ఇచ్చిన వాళ్ళు కూడా పాదాభి వందనాలు. అలాగే నా బిడ్డ కూడా మాట్లాడాలండి. నా బిడ్డ మాట్లాడాలని వెయ్యి దేవుళ్ళకి దండం పెట్టుకుంటున్నానండి. అలాగే నా మనవలు మాట్లాడాలని వెయ్యి దేవుళ్ళకి దండం పెట్టుకుంటున్నాను. మీరు కూడా నన్ను ఆశీర్వదించండి. ఈ పిచ్చోడిని పెంచుకుంటున్నాను అనే మాటకైనా నా బుర్ర తినేస్తున్నాడు. అందరూ కూడా చెప్తున్నారండి, అమ్మని నువ్వు ఇబ్బంది పెట్టకో, అమ్మని ఇసిపించుకో అని చెప్తున్నా. ఆ పిచ్చోడు ఏంటంటే పెళ్ళి అవ్వలేదు కదండి, ముప్పై ఐదేళ్ళు వచ్చినా పెళ్ళి అవ్వలేదు కాబట్టి మనం ఏం అనొద్దండి, చిన్న పిల్లోడితోటి లెక్క. అదండి నేను కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలని మీరంద పా మీరందరికీ పాదాభి వందనాలండి.
బాధపడకు కనకమ్మ, నీకు అంత మంచి రోజులు వస్తాయి.
సరేనండి, ఏం చెప్తాను చూసారా, చిన్న పిల్ల అయినా సరే బాధపడద్దు అంటుందండి. అలా నా బిడ్డ మనసు కూడా కరిగి నన్ను పిలిచి అమ్మ మా ఇంటికి రా, లేకపోతే నీ ఇంటికి వస్తాను అన్న రోజులు రావాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు నమ్మినా నమ్మకపోయినా నా గుండె ఒక్కటి ఎక్కడో కొంచెం కలుక్కుమంటుందండి ఇక్కడ. కానీ నేను ఏడ్చాను అనుకోండి ఫిట్స్ వస్తాయి. అందుకు నేను బాధపడనండి అసలు. అందుకని దేవుణ్ణి నమ్ముకుంటున్నానండి. ఒక పట్ట పక్క కూడా నేను బెంగపడకుండా సాహిత్యనిచ్చాడు. మూడు సార్లు నాకు బాగోపోయినా అంబులెన్స్ కేకేసి ఉట్టి రోజుల్లో కూడా నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళి చూశాడండి. ఏంటంటే నాకు ఒక బిడ్డగా, ఒక శ్రేయోభిలాషలా, ఒక తోబుట్ల, ఒక తమ్ముళ్ళ అన్నిందాలు కూడా నాకు దేవుడు ఇచ్చాడండి. కనమోళ్ళు మీరు ఎన్ని అనుకున్నా సరే, వాడు ఎన్ని వీడియోలు తీసుకున్నా సరే, ఒక తల్లి ఒక బిడ్డకి ఫుడ్ పెడుతుందన్న ఆనందం తప్ప నాకు ఏమీ లేదు. మీరు ఎంతమంది అనుకున్నా సరే. కాకపోతే మీ అందరి మాటలో విని వాడు డబ్బులు వచ్చినప్పుడు మాత్రం నేను అడుగుతా. డబ్బులు వచ్చినప్పుడు కానీ ఇవ్వలేదు అనుకోండి, మీ మీ అందరికీ కూడా నేను చెప్తాను.
తోలు తీస్తా.
అప్పుడు మీరు చేయవలసింది వాడు చేయండి. ఐదు వేలు ఇస్తాను అన్నాడు చాలు, నేను బీబస్తా వేయించుకుంటాను, ఓ పక్క సరుకులు తెప్పించుకుంటాను, హ్యాపీగా ఉంటాను, అడుగో ముద్దెడతాను వచ్చినప్పుడు. రోజు కాదండి, వచ్చినప్పుడు మంచి కూర ఉన్నప్పుడు, మంచి పచ్చడి చేసినప్పుడు, మంచి చికెన్ వండినప్పుడు, మంచి ఫిష్ వండినప్పుడు, బిర్యానీ చేసినప్పుడు <coughs> దోమ వెళ్ళిపోయిందండి. <coughs> అదండి.
నీ ఏడుపులో
ఏ
అందుకని నేను
నువ్వు నీ ఏడుపులో నువ్వు ఏం మాట్లాడుతావో నీకే అర్థం కావట్లేదు.
దోమ సైడ్
ఏడవకు, ఏడవకుండా మాట్లాడు.
దుఃఖం వచ్చేది నిజంగా ఆఫ్ చేసుకుంటున్నాను.
అసలు ఇప్పుడు ఎందుకు ఎందుకు ఇప్పుడు బాధ
ఏడవకు.
అందుకని ఎందుకు బాధపడుతున్నానంటే నా బిడ్డ నాతో
వచ్చింది? ఎందుకు బాధపడుతున్నావు?
నీ బిడ్డ దగ్గరకు మరి పో.
మాట్లాడట్లేదు. అల్ అల్లారు ముద్దుగా నేను పెంచుకున్నాను. నా నా వాళ్ళే నొప్పి పెట్టేస్తున్నారు నా బిడ్డకి. కానీ చిన్న వయసు వలన అది తింటుంది. కాకపోతే యూట్యూబ్ మానేయమంటుంది. యూట్యూబ్ నేను లంచితనం చేశానా, దొంగతనం చేశానా? యూట్యూబ్ మానటానికి నాకు డబ్బులు కావాలి, నేను ఇల్లు కట్టుకోవాలి, మరి ఇంట్లో ఏమైనా సరుకులు కొనుక్కోవాలి, భర్త లేడు, నువ్వు ఇవ్వు పోనీ, నువ్వేమన్నా నాకు నెలకు ఒక ఐదు వేలు పంపుతున్నావో పదివేలు పంపుతున్నావు, నా పుట్టింటోళ్ళు కానీ అక్క చెల్లి కానీ తమ్ముడు కానీ ఎవరు పంపట్లేదు కదా. పది పదమూడు సంవత్సరాల నుంచి ఏకాకిగా బతుకుతున్నాను.
ఆమె పెట్టింది ఒక ముద్ద తినే, మరి తిని బ్రతికేయి.
నాన్ స్టాప్ మాట్లాడుతున్నారు, ఎనర్జీ ఎలాగుందో.
మరి ఆ ముద్ద పెట్టింది తిని బ్రతుకు. మరి నీకు అంత ప్రేమ ఉన్నప్పుడు నేను అడిగిన దానికి నేను నువ్వు నేను అడిగే హక్కు నాకుంది, నేను అడుగుతా.
నువ్వు నువ్వు మధ్యలో తోటకూరక తోటకూరక ఆడక మళ్ళీ రాకు.
నువ్వు అడిగిన దానికి చెప్పు.
ఏమని ఏమని
మరి నీకు యూట్యూబ్ వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు, లేనప్పుడు నువ్వేం చేయాలి? ఇంకా నాకు వద్దు అనుకుని వెళ్ళిపోవాలి.
ఎందుకు వెళ్ళిపో, తప్పది.
ఆ?
కూతురింటికి ఉండకూడదు.
మరి వాళ్ళకి ఇష్టం లేదు, వాళ్ళకి ఇష్టం లేదు, మరి
నా కాళ్ళ మీద నేను బ్రతుకుతాను. ఎప్పుడూ నేను వెళ్ళను, కూతురింటికి వెళ్ళను. ఆప్యాయతగా అమ్మా నువ్వు బాగున్నావు అని రెండు రోజులు మూడు రోజులు నుండి వచ్చేస్తాను అంతవరకునే.
వాళ్ళకి ఇష్టం లేదు కనుకమ్మా.
అవేనమ్మా, ఇష్టం లేకపోతే నేను పెంచమని అంటలేదు కదా.
మరి బాధపడ్డం దేనికి?
అవును బాధపడతాను మానవ జన్మగా.
బాధపడకు.
అల్లరి ముద్దుగా పెంచుకున్నాను నా బిడ్డని, చదివించుకున్నాను.
వాళ్ళు
తర్వాత విడదీశారు కొన్ని కారణాల వల్ల, శక్తుల వల్ల, ఏదో గ్రహపట్ల వల్ల విడదీశారు. కానీ ఆ బిడ్డ అర్థం చేసుకోవాలి కదా.
నీకు నచ్చింది మాట్లాడు ఇంకా.
అందరికీ చెప్పి నాకు ఒకదానికి బాధ అనేది చెప్పకపోతే నాకు ఎంత బాధగా ఉంటుందండి, బాధగా ఉంటుంది కదా. పోనీ అవన్నీ వదిలేండి, నా బిడ్డ మాట్లాడాలి అని మంచి మనసుతోటి నేను దేవుని కోరుకుంటున్నానండి. రోజు కూడా నా తమ్ముడు మాట్లాడాలి, మా అమ్మగారు మాట్లాడాలి అని మూడు కోరికలు ఉన్నాయి. కొత్త సంవత్సరం వస్తుందండి జనవరి, నాకంతా కూడా శుభం కలగాలని మీరందరూ కూడా నా తోబుట్లు, నా అక్క చెల్లెళ్ళు, నా అన్నదమ్ములు అందరూనండి. అందుకు నేను మనస్ఫూర్తిగా కోరుకున్నది ఏంటంటే అందరూ కలిసిమెలిసి ఉండాలండి. అలాగే మీరు కనకం మాస్టర్కి లైకులు కొట్టండి. నాకు ఎంతో కొంత పదివేలు పడ్డా, ఐదు ఐదు వేలు పడ్డా ఒక రెంట్ కట్టుకుంటాను, అందులో ఇల్లు కట్టుకుంటున్నానండి. మంచి గుడ్ న్యూస్ అండి మీకు చెబుతున్నాను. రెండు లక్షలు వాళ్ళు ఇస్తారు. ఒక పక్కన పైన మంచుండి, ఒక పక్కన దోమలు వెళ్ళిపోతున్నాయి నోట్లోకి. అందుకు నేను ఎలా మాట్లాడుతున్నాను ఏమీ అనుకోకండి. మధ్యరంగా పిచ్చోడు డిస్టర్బ్ చేశాడండి, అందుకని నేను ఇల్లు కట్టుకుంటున్నాను. మీకు తోసినంత కొంచెం కొంచెం సాయం చేశారంటే రెండు లక్షలు పూడితే, అంతగా లేదనుకోండి తాడు అమ్మేస్తాను. అమ్మేసి ఇంకో లక్ష అయినా సరే పెట్టి నేను ఇల్లు కట్టుకుని ప్రయత్నం చేస్తున్నానండి. మీరందరూ కూడా దీవించండి. మంచి మనుషులతో కొంచెం కొంచెం నాకు సాయం చేయండి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాకు సాయం చేసిన వాళ్ళందరికీ పేరు పేరున నేను వీడియోలో చెప్పుకుని మీ పాదాభివందనాలు చేస్తాను.
ధన్యవాదాలు
సో ధన్యవాదాలండి. నా కూతురు చెప్పింది తెలుపుకుంటున్నాను.
తెలుపుకుంటున్నాను చెప్ప.
ఓకేనండి. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
ఓ అమ్మో,
ఓ పరమేశ్వర, నీవు నా ఆత్మగా ఉన్నావు. నీ భార్య అయిన గిరిజ పార్వతీదేవి నా మనసుగా ఉన్నది. నా ప్రాణములే నీ సహస్రనామములు, ఈ శరీరమే నీ గృహం. నేను మాట్లాడే మాటలే నీ క్షోత్రములు, నేను నడిచే నడకే నీకు ప్రదక్షిణములు, నా భాగ్యభోగ్యాలన్నీ నీ విలాసాలే తండ్రి. ఉండటానికి నీడ, తినడానికి తిండి, కట్టుకుంటానికి బట్ట, ఆయురారోగ్యాలు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మురారి ఈశ్వర నారాయణ కేశవ మాధవ జనార్దన అచ్యుత త్రివిక్రమ దామోదర నీ పాద పద్మాలకు నమస్కారం తండ్రి. ఏ దుష్టుల బుద్ధి మీద పడకుండా, ఏ దుష్టులు ఏమీ చేయకుండా నీ చల్లని మనసుతో నాకు యూట్యూబ్ ఒకే అయ్యి నాకు ఎంతో కొంత సాయం చేయి. అందరి ద్వారా, ప్రజల ద్వారా, బిడ్డల ద్వారా, అన్న చెల్లెలు అక్క తమ్ముళ్ళు అందరి ద్వారా నాకు ఎంతో కొంత కొంచెం సాయం చేస్తే నేను ఇల్లు కట్టుకుంటానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సరేనండి, నా మనసులో ఉన్న మాట చెప్పాను, మీరు ఏమనుకున్నా సరే. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఓకేనండి, హాయ్ హాయ్, బాయ్ బాయ్.
నాకు ఒకటి నచ్చింది నీలో, ఏడుపు వచ్చినా సరే కంట్రోల్ చేసుకున్నావు చూడు, అదొక్కటి నాకు నచ్చింది.
ఏం కాదు, నువ్వు యాక్షన్ చేయకు, మధ్యలో అయ్యయ్యే అంటున్నావంటే అలాగే నీ వీడియోలు చూసిన అయ్యయ్యన్నా నాటకం చెప్తున్నాను, నాటకం నువ్వు ఉందమ్మా.
నీ ఏడుపు నీ ఏడుపు ఆపడానికి నీ ఏడుపు ఆపడానికే నేను నవ్విస్తూ ఉంటా, లేకపోతే నువ్వు ఏడుపు ఆపేదానివి కాదు తెలుసా. ఇదేంది వెనక హోలు, పెద్ద హోలు ఉంది వెనక. ఓమో, ఇదేం స్టైలు?
అదంతే.
భూమి గుండ్రంగా ఉంటది అన్నట్లుంది.
అది అలాగే ఎక్కువ పెట్టేసిందమ్మా. నేను చూస్తే పైకి జారిపోతుంది. ఏం చేయను చెప్పు.
సెకండ్ సెకండ్ చూడు, సెకండ్ బాగా.
ఇంకదా అన్నం తిందాం కనకమ్మ, అన్నం తిందా.
కదా
సూర్యుడా చంద్రుడా?
ఏది నీ ఇన్స్టాగ్రామ్ ఇవి ఇలా చూ.
మరి పెట్టకుండా
ఎంత కోపం ఉండకూడదు కనకమ్మ,
ఎద్దు కోపం ఉండదు కూడా, కోపం మనుషులు సహజం.
ఎంత కోపం రాకూడదు. అన్నం ఎందుకు
వాడు బాధ చెప్పుకుంటా వస్తున్నాడంట వాడు
అన్నం ఎందుకు గట్టిగా ఉంది?
ఎవరు అన్ని గట్టిగా ఉన్నాయి, మెత్తగా ఉన్నాయి. ఎక్కడ బయటికి వెళ్ళిపోదాం, ఎక్కడైనా?
బయటే.
బయట దోమలు మామూలు లేవు.
ఎన్ని లోపల ఎన్ని దోమలు బయట ఇక్కడ తినేద్దామా?
మరి నీ ఇష్టం, పోనీ ఎక్కడ తినండి.
నువ్వు తినవా?
నేను తిన్నమ్మా, మీరే మనుషులు.
అదేంది?
ఒట్టారనుకో మళ్ళీని.
సరేలే వద్దులే.
ఇదిగో నీకే తినేయి.
ఓకే thank you.
దోమ వెళ్ళిపోయింది పొట్టలోకి.
కనకమ్మ కనకమ్మ, చట్నీ ఎందుకు ఇంత చేసావు?
పోయిందా? పోకూడదు దోమ అసలు. దాని రక్తం, దాని పొట్టలో ఎంతమంది రక్తం ఉందో,
అది పొద్దుటిది.
చట్నీ అంత చేసావు?
దాని పొట్టలో ఎంతమంది రక్తం ఉందో కనకమ్మ.
నీ రక్తం ఎక్కువ తాగేది నువ్వే ఉన్నావు పీతలాగా.
కూర బాగానే వండినావు ఈరోజు, సూపర్ కేక, ఎక్సలెంట్.
అంటే రోజు వండట్లేదా?
రోజు సొరకాయ కూరలుగా
ఎదవన యాక్షన్ చేయకు. నువ్వు తిన్నావు సరిగా కూర.
తినలేకపోయినా
ఇదమ్మా
ఈరోజు చికెన్ కూర.
నాకు గుండెకాయ వేసావా?
మింగేసాడు, గుండెకే మింగేసాడమ్మా. ఫస్ట్ ఉడుకుతుంటేనే మింగేసాడు.
కనకమ్మ మింగేస్తాడంట, మింగేస్తాడంటే కనకమ్మ, తినేస్తాడు అని చెప్పరాదు.
నాకు సిగ్గేసిపోయింది అనుకో.
నువ్వు కూడా పెట్టుకో,
నాకు సరిపోయినంత పెట్టింది నేను అడగకుండా.
దా నువ్వు కూడా రా.
దా దా దా.
ఉండు గ్లాస్ మంచిది
ఎక్కడ ఊరు, ఎక్కడి నుంచి వచ్చి ఎక్కడ తింటున్నాను, ఎక్కడ కలిసిపోదాం కావట్లేదు.
దేవుడు వరం ఇస్తాడు అలా.
తినండి.